ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై ఉద్దేశపూర్వకంగా నిందలేస్తున్నారంటూ మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావుపై పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మండిపడ్డారు. టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో నాటి సీఎం కేసీఆర్పై, వారి కుటుంబ సభ్యులపై చేసిన విమర్శలను మర్చిపోయారా అంటూ నిలదీశారు. ఏ ఎండకా గొడుగు పట్టే ఎర్రబెల్లిని ప్రజలెవరూ నమ్మే పరిస్థితిలో లేరన్నారు.
నర్సరావు వరంగల్ బిడ్డ, చిన్న తప్పు లేదు ఆయన. అసుంటోని తిట్టివి, ఇందిరాగాంధీని తిట్టివి, ఇక సోనియా గాంధీని తిట్టిండు. ఇవాళ ఏం మాట్లాడుతాడో చూడు.
తెలంగాణ మొత్తంలోనే మీకన్నా పెద్ద చీటర్ ఎవరైనా ఉంటారా? మర్చిపోయినా ఉన్నారు, మీ బాస్లు ఉన్నారు కదా. ఏదో వీడియో తీయండి.
మహారాష్ట్ర వాళ్ళతో సెటిల్మెంట్ చేసేది. తెలంగాణ సెంటిమెంట్ మీద, సెటిల్మెంట్ల మీద మీరు బతికారు మావ అల్లుళ్ళు.
విన్నారా? తెలంగాణ సెంటిమెంట్ల మీద, తెలంగాణ సెటిల్మెంట్ల మీద మామ అల్లుడ్లు బతికిండ్రు అని చెప్తుండ్రు. ఈ నోటితోటే మళ్ళీ ఇప్పుడు ఏదో వాళ్ళ గురించి గొప్పలు చెప్తుండ్రు. తెలంగాణ ప్రజలు ఇదేవి కూడా మర్చిపోలేదు. వినండి మీరు. తెలంగాణ ద్రోహి అంటూ ఎవరైనా ఉంటే అది కేసీఆర్ గారే అని కూడా ఇందులో చెప్తుండ్రు.